తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి డాక్టర్ బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ జూన్ నెలలో అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందండి? ముందుగా మనకి మేషరాశి కాబట్టి మేషరాశి గురించి తెలియచేయండి గురుగారు.
శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షబంధులకి నమస్కారం. అందరూ కూడా మంచి జరగాలని ఒక భావన. మేషరాశికి జూన్ మాసంలో అంటే ఆరో మాసంలో మనం పడుతున్నాం. ఈ ఆరో మాసంలో అంటే మొన్నే మొన్నే మనకి అక్షయ తృతీయ పోయిన వేళ విశేషంలో దీని ద్వారా ఏంటి అంటే అద్భుతమైనటువంటి రాసులకి కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. ఆ అద్భుతం ఎలా జరగబోతుంది, ఏ విధానం జరగబోతుంది అయితే ఇక్కడ మనకి ఏంటంటే మేషరాశి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు గత మే మాసంలో ఉన్న వంటి కన్నా ఈ జూన్ మాసంలో ఎటువంటి మెరుగుగా ఉండబోతుంది అన్ని విషయాల్లో. మ్యారేజ్ పరంగా కావచ్చు, ఉద్యోగం పరంగా కావచ్చు, మరి వ్యాపారం పరంగా కావచ్చు, వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, మరి కోర్టు కేసు కచేరీలు ఉన్నటువంటి వాడికి కూడా మనకి ఇక్కడ కనపడుతుంటుంది. మనకు వచ్చేవంటి మెయిల్స్, మెయిల్ మెసేజెస్ ద్వారా స్వామి మేము గురుజీ గారు మేము చాలా రోజుల నుంచి కూడా అనేక రకమైనటువంటి సమస్యలు ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఎటువంటి అయినా ఒక పుణ్యక్షేత్రం కానీ, ఎటువంటి అయినా ఒక పుణ్యమైనటువంటి శక్తిపీఠాల్లో కానీ మేము వెళ్ళి పరిహారం చేసుకుంటే పర్మనెంట్గా మాకు ఈ దోషాల నుంచి విముక్తి కలుగుతుందా అని మనకు మెయిల్ మెసేజ్ ద్వారా వాళ్ళు పంపించడం జరిగింది. దానిపైన నేను పరిశోధన చేసి ప్రేక్షకులకి, సుమన్ టీవీ చూసేవంటి ప్రేక్షకులకి వాళ్ళకి నేను వివరించి చెప్తాను. ముందుగా మేషరాశి వాళ్ళకి పదకొండు లాభము, పన్నెండు నష్టము జూన్ మాసంలో. అంటే ఒక అటు ఇటు ఉంటుంది. చూసి ఖర్చు ఆదాయం పెట్టుకోవడం చాలా మంచిది.
మంచిదండి. అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చండి ఆర్థికంగా చూసుకున్నట్లయితే జూన్లో?
వ్యాపారం పరంగా మనం చూసుకుంటట్టయితే ఆ వ్యాపారం అనేక రకమైనటువంటి వ్యాపారాలు ఉంటాయి. ఎటువంటి వ్యాపారం ఉంటుంది? బట్టల వ్యాపారము, ఫుడ్ వ్యాపారము, ఏమా మరి అనేక రకమైన గోల్డ్ బిజినెస్ కానీ, డబ్బులు బిజినెస్ కానీ, ఫైనాన్స్ బిజినెస్ కానీ, తర్వాత అనేక రకమైనటువంటి వైన్స్ వ్యాపారాలు, అలాంటివన్నీ కూడా బిల్డ్ సిస్టమ్స్ అన్నీ ఉంటాయి. అయితే పెట్టు పెట్టుబడి పెట్టినటువంటిది లాభదాయకంగా రావటంలో ఏమైనా మనకు మెరుగు కనపడబోతుందా, ఏమైనా మనకి లాభదాయకంగా ఉండబోతుందా అంటే ఖచ్చితంగా ఉండబోతుంది.
గత మాసం కానీ ఈ మాసంలో ఇంకా కాస్త మీకు రావటానికి జరుగుతుంది. ఆరో నెలలో మనం పడుతున్నాం కాబట్టి ఈ ఆరో నెలలో మీకు విశేషమైనటువంటి జూన్ మాసం అంతా కూడా మంచి లాభదాయకం రావడం. ఖర్చు వచ్చేటప్పటికి కొద్దిగా జాగ్రత్తగా మీరు చూసి ఖర్చు పెట్టుకుంటే మీకు చాలా మంచిగా ఉంటుంది.
చూసి ఖర్చు పెట్టాలి.
ఎక్కువగా వస్తుంది కదా అని ఓవర్ ఫ్లోర్గా మనం ఖర్చు పెడుతూ ఉంటే అది అనేది మనకు చేతికి దక్కదు. మీరు అంత మాదిరి చూసి చేసుకోవడం చాలా మంచిది.
అంటే రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి?
మేషరాశికి రక్తహీన దోషం అంటే రక్తహీన దోషం అంటే కొద్దిగా ఆస్తమా, శరీరము చర్మ వ్యాధులు ఏమో అనేక రకమైనటువంటి జబ్బులు పట్టటము. ఎందుకు ఋతువులు వసంత ఋతువు నుంచి ఋతువులు మారుతున్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చేవంటి అంత కూడా రైనీ సీజన్ కాబట్టి వాళ్ళకి రోగ నివారణమైనటువంటి ఒక వ్యాధి అనేది రావటం అనేది జరుగుతుంది. దాంట్లో కూడా కాస్త వీళ్ళు చూసుకొని అడుగు వేసి దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది.
అంటే వివాహానికి విషయానికి వస్తే అండి, ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది జూన్లో?
వివాహానికి వరువులు కానీ వధువు కానీ కొద్దిగా మీకు శుభవార్త రావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకి ముహూర్తాలు లేకపోయినప్పటికి కూడా మీరు నిశ్చితార్థానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత కార్తీక మాసంలో ముహూర్తాలు ఉంటాయి కాబట్టి అప్పుడు మీరు నిశ్చితార్థాలు కానీ ముహూర్తాలు కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
గురుగారి రాశి వారికి సంబంధించిన పరిహారం అంటూ తెలియచేయండి గురుగారు.
పరిహారం అని అంటే మనకు ఒక జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవాలి. ఆ జ్యోతిర్లింగం అంటే మీకు తెలిసి ఉంటుంది.
అంటే ఇప్పుడు రామేశ్వరం వెళ్తే చాలా మంచిది అంటున్నారు మేషరాశి వారికి, నిజమేనండి అది?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో ఈ రామేశ్వరము అంటే శ్రీరామచంద్రువాడు వారు ఒకన ఒక సమయంలో సందర్భంలో రాహు కేతుకి మేషరాశిలో వచ్చినటువంటి దోష నివర్ధన ఏదైతే ఉందో పరిహారం కోసం ఆయన స్వయంగా స్థాపించిన వంటిది, సాక్షాత్గా మహావిష్ణు స్థాపించిన వంటి లింగం.
లింగం.
అక్కడ మనకు రెండు లింగాలు ఉంటాయి, ఒకటి రామలింగం, ఒకటి స్వయంభూలింగం అని రెండు లింగాలు ఉంటాయి. ఒకటి కేశవలింగం కూడా అంటూ ఉంటారు. కానీ అక్కడ రామలింగేశ్వరం దగ్గర మేషరాశి వాళ్ళు ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకం చేసి నల్ల నువ్వులని సముద్రంలో దానం చేయడం ఉత్తమం.
రామేశ్వరానికి వెళ్ళినప్పుడు ఇంకా మేషరాశి.
వెళ్ళినప్పుడు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి. మీ జీవితంలో మంచి మార్పు వస్తుంది, ధనం వస్తుంది, ధైర్యం వస్తుంది, విజయం వస్తుంది, కళ్యాణ యోగం వస్తుంది. అనేక రకమైన సమస్యల నుంచి బయటపడటానికి శుభయోగం కనపడుతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి మీకు.
నమస్తే.
చూసారు కదండి గురుగారి మాటల్లో. మీరు కూడా గురుగారిని సంప్రదించాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే గురుగారి అపాయింట్మెంట్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.